హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను ఫ్రెండ్స్. పిల్లల్ని టిఫిన్ పెట్టేసి పంపేశాను స్కూల్కి. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను అనమాట. రెండు రోజుల నుంచి ఒంట్లో బాగాక వెళ్ళలేదు. బ్యాక్గ్రౌండ్లో కనిపించేది మేము ఉండే Jagan Anna colony అనమాట ఫ్రెండ్స్. కోటపాడు జగనన్న కాలనీలో ఉంటున్నాం అనమాట. ఓకేనా? ఇక్కడ ముత్యాలమ్మ తల్లి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ దగ్గర ఉన్న Jagan Anna colony అనమాట మేము ఉండేది. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. రెండు రోజుల నుంచి వెళ్ళలేదు కదా, ఏం చేస్తుందో ఏటో చూస్తాను అక్కడికి వెళ్ళి. ఇంకోండి ఫ్రెండ్స్, కోటపాడు ముత్యాలమ్మ తల్లి టెంపుల్, Jagan Anna colony అనమాట మేము ఉండేది. ఇలాగ వెళ్తే మెయిన్ రోడ్డు వస్తుంది అనమాట, రాజమండ్రి కాకినాడ మెయిన్ రోడ్డు. మేమైతే ఇలాగా వెళ్ళి ఆ ఎదర అద్దుకుండే వాళ్ళం కదా, అక్కడ వేరే ఇంట్లో ఉంటున్నారు కదా ఫ్రెండ్స్ మా అమ్మోళ్ళు, అక్కడికి వెళ్తున్నాను అనమాట ఇప్పుడు. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ వాళ్ళు ఉండే దగ్గరికి వచ్చేసాం చూడండి. ఈ ఏరియా అయితే మిస్ అవుతున్నాను ఫ్రెండ్స్ నేను బాగానే. అంగో అది కనిపిస్తుంది కదా, దీన్ని కూడా బాగా మిస్ అవుతున్నాను అనమాట నేను. నేను చెప్పు నాతో ఉండేది ఇది. ఏం చేస్తుందో ఏటో చూద్దాం ఇప్పుడు. చుట్టంపులు ఇంకా చూడండి, ఎండ మొఖానికి కొడుతుంది. మా ఏం చేస్తున్నావు?
ఆ. అంగ బీరకాయ ఎప్పుడు పెడుతున్నానమ్మా.
బీరకాయ ఎప్పుడు చేసుకుంటుందంట.
ఆ.
నీ పైన బెటర్ వంట అయిపోయింది, నేను ఇంకా వంట చేయలేదు. ఏం చేస్తున్నావని వచ్చేసాను.
ఆ.
ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించేసి.
ఇంకో తమ్ముడోళ్ళకేమో గుడ్లు వండాను.
ఓబో
నేనేం బీరకాయ ఎప్పుడు చేసుకుంటున్నాను.
ఆహా, మీ పనే బాగుందే, రెండు రకాలు వండుకుంటున్నారు. ఇలా దాకలేదు కూర, మాకు కొంత కూర వేయండి అమ్మా.
అబ్బా,
ఆకలితో వచ్చాం, ఆకలితో వచ్చాం, కొంచెం కూర దానం చేయండి అన్నమును.
అలాగే అమ్మా.
పనిలోకి వెళ్ళారా నాన్న తమ్ముడుని?
వెళ్ళారమ్మా.
ఇంకోండి ఫ్రెండ్స్ ఎలా సర్దుకున్నారు. ఏమున్నాయిలే సామాను, మాకు ఇంకెంతకు మించి ఏమీ లేవులే ఫ్రెండ్స్. ఈ గదిలో అయితే ఇంకా మంచం తేలేదు, మంచం వేసుకుంటాడు. ఇందులో మా తమ్ముడు పడుకుంటాడు అనమాట.
మీ చెల్లెలు బళ్ళోకి వెళ్ళిపోయారా?
వెళ్ళారు. వాళ్ళకి టిఫిన్ పెట్టేసి వాళ్ళని బళ్ళోకి పంపించి వచ్చానమాట. మీ వాళ్ళేమో పనిలోకి వెళ్ళిపోయి పొద్దున్న. చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే వేసేసింది మా అమ్మ. వంట అయిపోగానే కోడిగుడ్లు కూర వేసింది అనమాట. అంగోండి ఎప్పుడు కూడా వండడం అయిపోయింది. ఇప్పుడైతే మా అమ్మ కొంత నేను కొంత తినేస్తాం. పనిలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళకి తర్వాత పెడతాం అనమాట. మరి ఆకలితో ఉంటాం కదా మీరు వాళ్ళు వచ్చేదాకానే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట మాకు ఇది ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, ఉప్పు చూడమంటుందండి మా అమ్మ. ఇప్పుడైతే నేను ఉప్పు చూడాలన్నమాట. అమ్మ బాబాయ్ కారం ఎక్కువ వేసేసేవు బాబు, చెప్పుడే.
చెప్పొద్దా?
చాలు చాలు. ఈ లోపల ఇంకో ముద్ద పెట్టుకుంటాను. నూనె ఎక్కువ వేస్తే కదా కూరలోని తెలిసిపోతుంది. ఇంకో చూడండి ఫ్రెండ్స్, నూనె ఎక్కువ వేసేసింది బాగాన. ఎక్కువ నూనె వేసేస్తుంది మా అమ్మ.
వేయలేదమ్మా.
కొద్దిగానే చెప్పుడే. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనమాట నాకు ఇవ్వాలి ఇదే. పిల్లలకే కొన్నాను టిఫిన్, నేను నేను తెప్పించుకోలేదనమాట. అమ్మ దాకాడు ఊడిపోద్దని చేరుపుతుంది దాంట్లో.
బీరకాయ ఎప్పుడు వేసుకుంటా?
కొద్దిగా ఇది అదో కొంచెం ఇదో కొంచెం వేసుకుంటాను.
గుడ్డు
గుడ్డు వద్దు నాకు.
అన్నం వేసుకో.
ఈ పక్కనే నాకు చాలు ఈ అన్నం. పొద్దున్నే కొడుకు నిండా తినేయకూడదు, చాలు. బీరకాయ వేపుడి రుచి చూస్తున్నాను అనమాట ఇప్పుడు. కోడిగుడ్లు కూర కంటే బీరకాయ వేపుడే బాగుంది. బాగా చేసింది ఫ్రెండ్స్ బీరకాయ వేపుడి. చేత్తో పట్టుకుని తింటున్నాను ఫ్రెండ్స్, చల్లనే చైన్ వచ్చేస్తుంది అనమాట నాకు. ట్రైబ్యాట్ లేదు నాకు, స్టాండ్ ఏమో ఇంటి దగ్గర ఉండిపోయింది.
కూర తెచ్చి వచ్చింది.
అది కూడా కొడతా మూసుకొస్తుంది. ఇదంటే అందరూ చూసి నవ్వుతారు అప్పుడు నా ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే భోజనం చేస్తున్నాను కాబట్టి వీడియో ఇక్కడ కట్ చేస్తున్నాను. మళ్ళీ భోజనం అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేస్తాను అనమాట. చేయి నొప్పి వచ్చేస్తుంది, ఎలా చేతితో పట్టుకుని తీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, తినడం అయితే పూర్తయింది. ఇప్పుడైతే అక్కడికి వెళ్ళిపోతాను అనమాట. వీళ్ళకి వంట అయింది కానీ మరి నాకు వంట అవ్వలేదు కదా ఇంకానే.
ఎల్లు వండుకో.
మా ఆయన వచ్చేటప్పటికి వేడివేడిగా వండేసి వండేస్తాను అనమాట. అందుకే పొద్దున్నే వండలేదు ఫ్రెండ్స్.
ఏం కూర వండుతావమ్మా?
బంగాళదుంపలు ఉన్నాయి,
అబ్బా బాబాయ్,
ములక్కాడ ఒకటి ఉంది, అది ఎలాగుందో.
అమలక్కడట్టు పరా.
వద్దు, ఇది బాగా ఒలిపోయింది ఇది.
వెళ్ళిపోలేదమ్మా, బాగానే ఉంది.
సరేలే. ఓకే ఫ్రెండ్స్, ఇంటికి వెళ్ళాక ములక్కాడ వండుతానో బంగాళదుంప వండుతానో నాకే పోయిన లేదనమాట.
ఏ వండినా కొంత కూర ఎక్కువ వండు,
అలాగేనండి.
కొంత కూర ఎద్దు కానీ
ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్,
జాగ్రత్త, బేగ వండుకో మరి వెళ్ళి.
అలాగే.
కూర కొంత ఎక్కువ వండు. బాయ్.
బాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి.